Audio Jungle.
మాకు లారీలు ఎఫ్సీలు ముందు మదనపల్లిలోనే అవుతా ఉన్నాయి. ఎంవీ ఇన్స్పెక్టర్ దగ్గర కానీ ఆర్టీఓ కూడా ఇక్కడనే ఉన్నారు. ఇప్పుడు అది కాకుండా రాయచోటికి పోయి ఆడ యూనిట్ పెట్టినారు. రాయచోటికి పోయి చేసుకొని రావాలంటే డెబ్బై ఐదు డెబ్బై ఐదు నూట యాభై కిలోమీటర్లు అప్ అండ్ డౌన్ అవుతా ఉంది. ప్లస్ మాకు అదన ఖర్చులు ఎక్కువ వస్తూ ఉన్నాయి. అక్కడ ఫెయిల్యూర్ చేస్తే మేము మళ్ళా మదనపల్లికి వచ్చి బండి రెడీ చేసుకొని పోవాలంటే మాకు చాలా భారం అవుతా ఉంది. కాబట్టి మాకు కూడా ఆ యూనిట్ ఇక్కడనే ఇస్తే దాదాపు రెండు వేలు మూడు వేల బండ్లు పైన ఉన్నాయి. బస్సులు, బొలెరో పికప్లు, లారీలు అంతా మూడు నాలుగు వేల బండ్లు ఉన్నాయి. కాబట్టి మాకు మదనపల్లిలోనే ఎఫ్సీ అయ్యేట్లుగా గవర్నమెంట్ వారు మాకు స్పందించాలి. తర్వాత ఏమన్నా అంటే ఇక్కడి నుంచి పోయే వచ్చేది మాకు చాలా ప్రాబ్లం వస్తుంది. దినాలు వేస్ట్ అవుతా ఉన్నాయి. ఆర్థిక భారం ఆర్థిక భారము మాకు ఎక్కువ పడతా ఉంది. కాబట్టి దయచేసి ఎంవీ ఇన్స్పెక్టర్ యథాప్రకారం జరిపేది మాకు యూనిట్ వచ్చేంత వరకు యథాప్రకారం బ్రేక్ ఇన్స్పెక్టర్లే ఇక్కడనే ఎఫ్సీ చేసేట్లుగా గవర్నమెంట్ వారిని కోరుతున్నాను.
ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ ఉన్నాయి, దీనికి ప్రతి సంవత్సరం ఎఫ్సి అవసరం ఉంది. ట్రాక్టర్లు కూడా ఎల్లో బోర్డులు ఏవే ఉంటాయో, కార్లు ఉంటే కూడా ఆ కార్లకు కూడా ఎల్లో బోర్డు ఉన్న వెహికల్స్ అన్నీ ప్రతి సంవత్సరం ఎఫ్సి అవసరం ఉంది. ఆ ఎఫ్సికు గాను ఫిట్నెస్, ఎఫ్సి అంటే ఫిట్నెస్ సర్టిఫికెట్, ఫిట్నెస్ సర్టిఫికెట్ తీసుకోవడానికి రాయచోటికి వెళ్ళే అవసరం వచ్చింది. ఇప్పుడు కొత్తగా ఏటీఎస్ సిస్టమ్ తెచ్చారు, అది ప్రైవేటైజ్ చేసేసారు ఎఫ్సి అంతా. దానివల్ల ఇది చాలా కష్టంగా ఉంది. నేను మా అన్న ఎన్వీఆర్ సూర్యన్న గారు లారీ ఓనరు, ఇంకా మా ఇద్దరు తమ్ముళ్ళు వీళ్ళంతా వచ్చినప్పుడు నేను తక్షణం ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారికి మాట్లాడడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు చాలా సానుకూలంగా స్పందించి తప్పకుండా నేను దానికి పరిష్కారం చేస్తాను, ఏదో ఒక రెమెడీ తీస్తానని చెప్పారు. నేను రెండు మూడు రోజుల్లో విజయవాడ వెళ్తాను, ఖచ్చితంగా మాట్లాడి ఎఫ్సి సిస్టమ్ మదనపల్లిది మదనపల్లిలోనే ఉండాలా, ఎందుకంటే రాయచోటి కన్నా ఎక్కువ బండ్లు ఇక్కడే ఉన్నాయి. అక్కడ లారీలు మాత్రమే ఉన్నాయి, ఇక్కడ లారీలు ఉన్నాయి, బస్సులు ఉన్నాయి, ట్రాక్టర్లు ఉన్నాయి, ఆటోలు ఉన్నాయి, అన్నీ. ఆటో కూడా ఎఫ్సీకి ఆడపోవాలా, రాయచోటికి పోవాలా. ఇక్కడ ఎఫ్సీ చలాన్ ఐదు వందలు ఉంటే ఖర్చు రెండు వేలు, ఎఫ్సీ చలాన్ లారీకి రెండు వేలు ఉంటే ఏమి పోయి వచ్చే ట్రాన్స్పోర్టేషన్ ఎనిమిది వేలు. సో ఇది ఎనలేని భారం. ఇది ఇది సబ్జెక్టులో లోతుగా తెలుసుకునే అవసరం ఉంది. ఇది ఎక్కడో లో లోపాలు జరిగినాయి. తప్పకుండా నేను ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారికి మాట్లాడాము, ఎట్టి పరిస్థితుల్లో ఇది పరిష్కారం చేసి ఎఫ్సి పాయింట్ ఇక్కడే మదనపల్లిలోనే పెట్టిస్తామని తెలియజేస్తాం.